ఈ రెండు ఎకరాల సైట్ అండి. మనకు డాంబర్ రోడ్ ఈ నుంచి కిలోమీటర్ దూరము, హండ్రెడ్ ఫీట్ రోడ్ వచ్చేసి ఏమో కిలోమీటర్న్నర ఉంటుంది. మనకు సైట్ వచ్చేసి ఇది ఈ ఓపెన్ ప్లేస్ మొత్తము. అక్కడ కొంచెం హైట్ ఉంది కానీ దాన్ని కొంచెం ఇటు లెవెల్ కొట్టుకుంటే సేమ్ లెవెల్ అయిపోతుంది. వెనకాల కొంచెం డౌన్ ఉంటుంది, అది అటు జరుపుకుంటే ఒకటే లెవెల్ అయిపోతుంది మొత్తం. దీనికి రోడ్డు ఇది ఇరవై ఫీట్ల రోడ్డు, రోడ్ ఫేసింగ్ బాగానే ఉంది. విలేజ్ కూడా దగ్గర ఉంది. ఏరియా మొత్తం వాటర్ ఏరియా, రిజర్వాయర్ ఉంది, చెరువులు ఉన్నాయి. మండల్ టౌన్కి ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది. జిల్లాకి ఒక ఇరవై కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుంచి మాత్రం ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తాయండి. ఈ ఓపెన్ ల్యాండ్ మొత్తం అండి. మనకు డాంబర్ రోడ్ నుంచి ఒక కిలోమీటర్ లోపలికి రావాలి. ఇది కొంచెం మనకు రేటు కూడా కొంచెం మాట్లాడచ్చు, తక్కువలో ఉంది. ఈ సైటు చాలా తక్కువ రేట్లో ఉందండి. రెండు ఎకరాల సైటు. మనకు డాంబర్ రోడ్, విలేజ్ డాంబర్ రోడ్ నుంచి కిలోమీటర్ ఉంటుంది. హుస్నాబాద్ జనగాం రోడ్ నుంచి కిలోమీటర్న్నర ఉంటుంది, హండ్రెడ్ హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి. విలేజ్కి దగ్గరలోనే. మట్టి రోడ్ మాత్రం ఒక కిలోమీటర్ లోపలికి రావాలి. టైటిల్ పరంగా క్లియర్ ఉంది. కొన్ని చిన్న చిన్న రౌతులు ఉన్నాయి ఇందులో, సాగు చేసుకోవాలి. ఇక్కడ హైట్ ఉంది కాబట్టి ఇది జేసీబీ తోటి లెవెల్ చేసుకోవచ్చు. ఇది సైటు మంచి వాటర్ ఏరియా, చెరువులు రిజర్వాయర్లు ఉన్నాయి ఈ ఏరియాలో. టైటిల్ పరంగా కూడా క్లియర్ ఉంది. మండల్ టౌన్కి వచ్చేసి ఆరు కిలోమీటర్లు ఉంటుంది, ఐదు కిలోమీటర్లు ఉంటుంది సారీ. జిల్లాకు వచ్చేసి ఇరవై వస్తుందండి. హైదరాబాద్కి వచ్చేసి ఒక వంద కిలోమీటర్ల లోపు వస్తుంది. టూ ఏకర్స్ ఇది. ఈ రోడ్ ఏమో ఇక్కడ నుండి ఇదంతా రోడ్, అది ఇక్కడ వరకు రోడ్, రోడ్ ఫేసింగ్, ఇదంతా ఓపెన్ ల్యాండ్ మొత్తం.